పరిశుద్ధాత్మ ప్రేరణలో యాకోబు గారు రాస్తూ మొదటి అధ్యాయము 5వ వచనం మనం చూడగలిగితే, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహించబడును. జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే పరిశుద్ధాత్మ ప్రేరణలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉంటే గనక మీరు నన్ను అడగండి, అడిగినప్పుడు అప్పుడు అది అతనికి అనుగ్రహించబడును. ఆయన ఎవనిని గద్దింపగా అందరికీ ధారాళముగా దయచేసేవాడు. ఎవరైనా అడుగుతున్నారండి ఈరోజు, తండ్రి ఈరోజు మీ సన్నిధిలో నేనున్నాను, మీ మాటల కొరకు నేను మీ సన్నిధానానికి వచ్చాను. ఎవరైతే సేవకులు నిలబడి మీ మాటలు చెప్తున్నారో ప్రతి మాట కూడా నా హృదయంలోనికి వెళ్ళి ఫలించేటటువంటి గొప్ప జ్ఞానాన్ని మీరు నాకు నేర్పించండి అని ఎవరైనా అడుగుతున్నారండి ఈరోజు? అడిగితే దేవుడు అంటున్నాడు, ధారాళముగా నేను దేవుని జ్ఞానాన్ని ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అది ఎలా ఇస్తాను అని అంటే ఎవరిని కూడా గద్దించకుండా ధారాళముగా నేను దయచేస్తానని దేవుడు అంటున్నాడు అని అంటే ఈరోజు.